అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, నేను బ్యాక్గ్రౌండ్లో స్క్రీన్ లేదు, అదేంది అంత ఆగమాగం ఉందని చెప్పి అనుకుంటారు కదా. సో నేను మా ఇంటికి వచ్చిన, నా ఫస్ట్ ఆఫీస్ ఇదే. ఇక్కడ నుండే నా యూట్యూబ్ ఛానల్, నా వ్యవహారం అంతా స్టార్ట్ చేసిన. నేను ఎక్కడి నుండి స్టార్ట్ అయినో అక్కడికే వచ్చి మళ్ళీ వీడియో చేస్తున్నా. సో ఇంటికి రావడం జరిగింది. చిన్న ఫెస్టివల్ ఉంది రేపు, సో అందుకే. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ని ఆయన తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నటువంటి మాట ఏందనేది ఒక్కసారి మీకు ఒక వీడియో వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి రైతన్నలకు అందరికీ చెప్తున్నాం, ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియాలో కూడా షేర్ చేయండి. అందరు రైతులకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. 2 లక్షల లోపు ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో దయచేసి ఈ వీడియో చూడండి అని చెప్తున్నాం. దయచేసి ఈ వీడియో చూడండి. వాళ్ళు ఏం చెప్పారు, జూలైకి సంబంధించినటువంటి నెలలో మొత్తం కంప్లీట్ రుణమాఫీని పూర్తి చేస్తాం. జూలై 18వ తారీఖు 1 లక్ష కంటే లోపు ఉన్నటువంటి ఏదైతే రుణాలకు సంబంధించినటువంటి అంశం ఉన్నాయో అవన్నీ మేము మాఫీ చేసేస్తాం. జూలై 30వ తారీఖు మేము 2 లక్ష అంటే 1,50,000 కంటే లోపు ఉన్నటువంటి రుణాలన్నీ మాఫీ చేస్తాం. తర్వాత ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల లోపు ఉన్నటువంటి అన్ని రుణాలకు సంబంధించినటువంటి అకౌంట్లు అన్ని మేము మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట. Not only Congress ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబరు 7వ తారీఖు కంటే ముందు మేము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుడు తోటే మేము ఫస్ట్ చేయబోయేటటువంటి పని రుణమాఫీ చేస్తాం. ఎవరైనా రుణాలు తీసుకురాకపోతే, అంటే బ్యాంక్లోకి పోయి ఎవరైనా పైసలు తెచ్చుకోకపోతే ఇమీడియట్లీ మీరు వెళ్ళి బ్యాంక్లోకి పోయి పట్టపాస్ పుస్తకం పెట్టి పైసలు తీసుకురారి, ఆ రుణాలను మాఫీ చేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడినటువంటి మాట. ఇవన్నీ మనం విన్నాం కదా, ఇవన్నీ ఓపెన్ ఫ్యాక్ట్స్ కదా. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకసారి ఆయనే వ్యవహారం ఎట్లున్నది అనేది ఆ తర్వాత మనం కొద్దిగా బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. రేవంత్ రెడ్డి సారు రుణమాఫీ చేస్తాం ఆగస్టు 15 తారీఖు వరకు అని చెప్పి ఆ దేవుని మీద ఒట్టేసిండు, రుణమాఫీ చేస్తామని ఈ దేవుని మీద ఒట్టేసిండు. దాదాపు ఒక 10-12 మంది దేవుళ్ళ పైన రేవంత్ రెడ్డి సార్ ఒట్లేసుకుంటూనే వచ్చిండు. ఇవన్నీ కూడా మనం చూసినాం కదా. ఒకసారి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక్కసారి మీరు వినే ప్రయత్నం చేయండి. ఈ వీడియో విన్న తర్వాత మీకు అనిపిస్తుంది, ఇక రుణమాఫీ పని గోవిందా, రుణమాఫీ పని గోవిందా, ఇక మీకు 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ కావు, అయిపోయినాయి. తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు 2 లక్షల లోపు రుణాలు మాఫీ ఆగస్టు 15వ తారీఖే చేసేసారట వీళ్ళు, మొత్తం అయిపోయినాయి అంటున్నాడు. ఎన్ని అకౌంట్లు దాదాపు వీళ్ళు ఎంతమంది చేస్తారని చెప్పినారు, 42 లక్షలకు సంబంధించినటువంటి అకౌంట్లు రుణమాఫీ అకౌంట్లు ఉన్నాయి. ఈ 42 లక్షల అకౌంట్లలో రుణాలు మాఫీ చేయడానికి మేము దగ్గర దగ్గర 36,000 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వమే గతంలో చెప్పినటువంటి మాట.
సీన్ కట్ చేస్తే కేవలం 26,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెడుతున్నామని చెప్పినారు. సరే, 26,000 కోట్ల రూపాయలు కదా అని చెప్పి మనం కూడా అనుకున్నాం. కానీ 26,000 కోట్ల రూపాయలలో 2 లక్షల కంటే లోపు వీళ్ళు చేసింది కేవలం 18 నుండి 17 లక్షల మందికి మాత్రమే. మరి మిగతా ఏమైనా సార్? మరి దాదాపు మీరు 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతు రుణమాఫీ అకౌంట్లన్నీ 22 లక్షల మంది అకౌంట్లు ఉన్నాయని చెప్పినారు కదా. మరి 22 లక్షల మందికి రైతు రుణమాఫీ కాలేదు కదా సార్, మరి ఏమైందని అడిగితే, లేదు లేదు, వాళ్ళకి కుటుంబ నిర్ధారణ ఉన్నది. కుటుంబ నిర్ధారణ అంటే ఏంది? కొంతమందికి రేషన్ కార్డులు లేవట, కొంతమందికి ఆధార్ కార్డు లోపాలు ఉన్నాయట, రేషన్ కార్డులో మిస్టేక్స్ ఉన్నాయట, రేషన్ కార్డు అప్డేట్ చేపించలేదట, రేషన్ కార్డు ఈకేవైసీ చేపించలేదట. కాబట్టి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అవన్నీ సరిదిద్దుకున్న తర్వాత మేము రుణాలు మాఫీ చేసే ప్రయత్నం చేస్తాం, 2 లక్షల కంటే కిందనే అని చెప్పినారు. కేవలం 2 లక్షల కంటే కిందున్నటువంటి రుణాలకు సంబంధించిన మాఫీ అంశం 70% మాత్రమే జరిగింది, 70% మాత్రమే. దాదాపు ఇంకా 30% రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ 2 లక్షల కంటే కిందనే మిగిలి ఉన్నది ఇంకా. కానీ సార్ ఏం చెప్తున్నాడు తెలుసా, తుమ్మల నాగేశ్వరరావు సారు, అందరికి అయిపోయిందట, అయిపోయింది రుణమాఫీ, కథం అయిపోయింది పోరి అంటుండు. మేము అసలు వింటుంటే ఆశ్చర్యం వేస్తున్నది. పూటకొక మాట, పూటకొక మాట. వ్యవసాయ శాఖ మంత్రి సారు పూటకొక, ఆయన ఒక మాట మీద ఉంటలేడు, కట్టు మీద ఉంటలేడు, తేప తేపకొక ముచ్చట, తేప తేపకొక ముచ్చట మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఒకసారి తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి దయచేసి ఈ వీడియో వినండి, మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఇగో ఏం చెప్తున్నాడో వినండి ఒకసారి. ఇగో
2 లక్షల రుణమాఫీ చెప్పాం. అది ఆగస్టు 15కి 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ చేశాం. 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రేపు రైతు సదస్సులో మిగిలినటువంటి వాళ్ళకి ఎప్పుడు ఇస్తాం, ఏ రకంగా ఇస్తాం, మొట్టమొదటి సంవత్సరంలోనే మేము తప్పకుండా రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు కేబినెట్ నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత.
తీసుకుంటాడట. ఒకసారి మళ్ళీ ఒకసారి ఒక 15 సెకండ్స్ ఈ వీడియో చూడండి. ఫస్ట్ ఆయన చెప్పినటువంటి మాట పర్టికులర్గా వినే ప్రయత్నం చేయండి. ఏం చెప్తున్నాడో, 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు పూర్తి చేసేస్తామని చెప్తున్నాడు. ఏందో మరి ఒక్కసారి మళ్ళీ వినండి. ఇగో ఇగో
2 లక్షల రుణమాఫీ చెప్పాం. అది ఆగస్టు 15కి 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ చేశాం.
విన్నారా? అయిపోయినాయి. 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ అయ్యేపోయినాయి. 2 లక్షల కంటే లోపు ఎవరైనా లోన్లు ఇంకా మాఫీ అయ్యేటోళ్ళు ఉంటే, మాకు రుణాలు తీసుకున్నాము, రుణాలు ఇంకా మాఫీ కాలేదు, మాకు 80,000 ఉన్నది, 70,000 ఉన్నది, 70,000 మాఫీ కాలే, 80,000 కాలే, 1,80,000 కాలే, 1,99,000 మాఫీ కాలేదని చెప్పి ఎవరైనా రైతులు 2 లక్షల కంటే కిందున్నటువంటి రైతులు ఎవరైనా రుణమాఫీ కోసం ఎదురు చూస్తే దయచేసి ఇక కావు, అయిపోయినాయి. తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు కదా క్లారిటీతో, ఆగస్టు 15కే ఖతం అయిపోయినాయి అంటుండు. ఆగస్టు 15వ తారీఖు అందరు అకౌంట్ వేసేసినాం, అయిపోయింది, ఇంకేమున్నదండి అంటుండు. నాకు తెలిసి ఇంకా స్క్రీన్ ఉంటే మంచి మంచి చూపించేటోడు మీకు, కానీ ఆయన ఏం కాలేదు, నేను చూపిస్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి ఒకసారి ఆయన చూపించినటువంటి ఒకటి ఉంటుంది, అది మీకు చూపిస్తా. నేను నా తాను ఉండే అది నా తాను ఉంటుంది, ఎటు పోదు. రేవంత్ రెడ్డి సారు పెట్టినటువంటి ప్రమాణాలు, రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి కథ ఒకటి రెండా, వామ్మో పెద్ద కథ ఉంటుంది వాళ్ళది. రేవంత్ రెడ్డి సారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సంబంధించిన వ్యవహారంలో అది పెట్టిండు, ఏది పేపర్ పెట్టిండు, గింతమందికి చేసినాము గింతమంది కథ అని చెప్పి ఆయన ఒక లేఖ పెట్టే ప్రయత్నం చేసిండు. ఇదే అనుకుంటా రేవంత్ రెడ్డి సార్ చేసింది. ఎంతమందికి? 22,22,067 మందికి చేసిరట్నయ్య. 22,22,067 మందికి చేసేసిరటాలు. అయిపోయినాయి రుణమాఫీ అంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. ఏమో మరి నాకైతే అర్థం కాలే. 31,000 మేము ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాం, 31,000 క్రోర్స్, దాంట్లో 26,000 కోట్లే ఖర్చు పెట్టినాము. 26,000 కోట్లు ఖర్చు అయిపోయింది ఇప్పటికే. మరి మీరే ఎందుకు ఇంకో నోటీస్ ఎందుకు రిలీజ్ చేసిరు? మేము కేవలం 18,000 మందికే మేము చేసినామని చెప్పి ఇంకో నోటీస్ ఎందుకు రిలీజ్ చేసినారు? అంటే మీరు చెప్పినంత గిదేనా, ఉత్త డ్రామానా, ఉత్త కథేనా? ఇగో 22,22,067 మందికి చేసిరట. దాంట్లో 17,864.22 thousand crores, 26,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి బడ్జెట్ కేవలం 17,869 కోట్లే ఖర్చు పెట్టినందుకు మిగతా పైసలు ఎటు పోయినాయి? మిగతా పైసలు ఏం చేసిరు? First page July 18, second page July 30, third page August 15. రైతులకే అర్థం కావాలి వ్యవహారం ఏందనేది, కాంగ్రెస్ పార్టీ వ్యవహారం. కాబట్టి 2 లక్షల కంటే కిందున్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో రుణమాఫీకి సంబంధించిన వ్యవహారం దయచేసి మీరు ఆలోచన చేయండి. మ్యాక్సిమం అయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే లేదు, అయ్యే అవకాశం లేదు. ఇక నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి సార్ ఏదో చెప్పిండు, మరి ఇది
మొత్తం పేషీని నడిపేది
ఇక ఆగుర్రి ఆగు, ఇంకున్నాయి.
కేటీఆర్ పిఏ.
కేటీఆర్ పిఏ కాదు, మస్తు కొట్టే వీడియోలు సారీ. ఇదా
మాకు బ్యాంకులు ఇచ్చినటువంటి అకౌంట్ ప్రకారం 40 లక్షల ఖాతాలు పైన మాకు ఇచ్చారు. గత 5 సంవత్సరాల్లో పంట రుణాలు తీసుకున్నటువంటి తెలంగాణ రైతుల యొక్క ఖాతాలు మాకు ఇవ్వమని చెప్తే 32 బ్యాంకుల్లో వచ్చినటువంటి ఖాతాలు 42 లక్షల ఖాతాలు మాకు వచ్చినాయి.
నేను చెప్పినా కదా.
ఆ 42 లక్షల ఖాతాలకు ఎంత డబ్బు అవసరం అవుతుంది అని చెప్పి మేము చూస్తే సుమారు 30-31 వేల కోట్లు కావాలని చెప్పారు.
ఓ
ముఖ్యమంత్రి గారు పర్వాలేదు, నేను మాట ఇచ్చాను, మనందరం కలిసి మన మాట నిలుపుకోవాలి, లేకపోతే ఈ ప్రభుత్వానికి అర్థమే ఉండదు అని చెప్పి ఆయన వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం యొక్క ఫలమే ఇవాళ తెలంగాణ రాష్ట్ర రైతుల పండుగ వైరా గడ్డ మీద జరుగుతుంది.
అంతే అయిపోయింది, రుణమాఫీ అయిపోయింది, పండుగ జరుపుతురు. ఇక పండుగే పండుగ, మామూలు పండుగ. అయ్యో ఒకసారి ఈ వీడియో అయితే నువ్వు బాగా జూమ్ చేయి మన వెంకట్, జూమ్ చేస్తే పబ్లిక్ అర్థమవుతుంది. నేను ఏమంటాడు, రుణమాఫీపై మాట తప్పను, ఆ దేవుడి మీద ప్రమాణం. నీకు చూపించిన గతంలో మనం చూసి నవ్వుకున్నాం వీడియో. ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వీడియో ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. ఇగో ఇగో
నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా 1000 స్తంభాల గుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా.
ఎన్ని ఉన్నాయి ఇంకా? ఇంకో 6 ఉంటాయి.
15 ఆగస్టు లోపల రైతాంగానికి 2
వీళ్ళకి దండం అన్న. ఇట్లా ఇట్లా మస్తుగుంటాయి. ఇట్లా ఇంకా 5 వీడియోలు ఉన్నాయి. 1 2 3 4 5. ఇగో కావాలంటే ఒకటే వీడియో, ఈ వీడియోనే కదా ప్లే అయ్యేది, ఇంకా 5 వీడియోలు ఉంటాయి. ఇట్లా ఆ దేవుని మీద ఒట్టు, ఈ దేవుని మీద ఒట్టు అని చెప్పి ఒట్లేసి ఇలా పంగనామం పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అందుకే అడుగుతున్నా రైతులను కూడా, 2 లక్షల కంటే లోపు రుణాలు మాఫీ అందరికీ అయిపోయిందా? మాకు 2 లక్షల లోపు రుణం మాఫీ అయిపోయింది అన్న వాళ్ళు ఎస్ అని పెట్టండి కామెంట్ బాక్స్లో, కాలేదు అన్న వాళ్ళు నో అని పెట్టండి. చూద్దాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కరెక్టా కాదా, ఆయన మాట్లాడింది మరి నిజమా కాదనేది కూడా అర్థమవుతుంది కదా. తుమ్మల నాగేశ్వరరావు సార్, సారీ తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడినటువంటి మాటలు మరి ట్రూతా? అంతెందుకు రేవంత్ రెడ్డి సార్ కూడా పెట్టిండు కదా, తన ట్విట్టర్లో పెట్టుకున్నాడు కదా, మరి అవన్నీ నిజమేనా అనేది కూడా అర్థమవుతుంది కదా మనకు వ్యవహారం. ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ముందుకు వస్తున్నారు. ఇక వీళ్ళని ఏమని చెప్పాలి? మేము రుణమాఫీ భూకంపం బద్దలైపోయింది, ఏ మొత్తం చేసి పడేసినాం, అయిపోయింది, ఇంకేముందనేటటువంటి తరహాలో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రైతులకు చెప్తున్నాం, ఇక 2 లక్షల కంటే లోపు ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో ఇక మీరు మర్చిపోరు. ఇక రుణమాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ లేదు, చేయడానికి వీళ్ళు రెడీగా లేరు. కాబట్టి ఇక మీరు రుణమాఫీకి సంబంధించిన వ్యవహారం మర్చిపోయి మీ పని మీరు చూసుకుంటే బెటర్ ఏమో. మరి గిట్లా మాట్లాడుతుంటే ఏడైతుంది, చేసేసినామని అంటున్నారు కదా. అందుకే చెప్తున్నాం, అందరికీ అయ్యిందా కాలేదా ఒక్కసారి మీరు కామెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. మీ కామెంట్ తోటి రేపు నేను ఇంకో వీడియో కూడా చేయవచ్చు, రేపటి రోజు ఇంకో వీడియో చేయొచ్చు, ప్రభుత్వానికి చెప్పొచ్చు, ఇగో రుణమాఫీకి అయిందంటారు మీరు, వీళ్ళు కాలేదంటున్నారు, ఎందుకు కాలేదని చెప్పి. ఒకటే ఒక లాజిక్ పాయింట్ నేను చెప్తా, ఒకటే ఒక సింగిల్ లాజిక్ పాయింట్. ఇప్పుడు ఏమంటున్నారు, ఏమైంది సార్ రైతు రుణమాఫీ చేయలేదు అని చెప్పి మనం అడిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మనము అధికారుల దగ్గరికి పోయి ఏమైంది సార్ మాకు 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణాలు ఇంకా మాఫీ కాలేదు, ఇప్పుడు చేస్తారు సార్ అని చెప్పి పోయి అడిగితే వాళ్ళు ఏమంటారు తెలుసా, మీ ఆధార్ కార్డులో తప్పులు ఉన్నాయండి, మీ రేషన్ కార్డులో లోపం ఉన్నదండి, మీకు రేషన్ కార్డు లేదండి, అందుకే చేయలేకపోయినామని చెప్తున్నారు. మరి బ్యాంకులో పైసలు ఇచ్చేటోడు ఎందుకో రేషన్ కార్డు అడగలేదు ఎందుకు? బ్యాంకులో పైసలు ఇచ్చేటోడు ఎందుకో ఆధార్ కార్డు అడగలేదు ఎందుకు? పట్టపాస్ పుస్తకం ఉన్నది అనుడితో ఎందుకో వాడు పైసలు ఇచ్చిండు? మరి ఇవన్నీ అడగలే ఎందుకు అంటే పైసలు ఇచ్చేటోనికి లేనటువంటి బాధ చేసేటోనికి ఉంది ఇప్పుడు బాధ. చూడుర్రి, ఇచ్చేటోడు ఏమో ఏం అడగడు, మేమేమో బ్యాంకులో పోయి పటపాస్ పుస్తకం పెట్టి పైసలు తీసుకురావాలి, అప్పు తీసుకురావాలి, మా అప్పు మాఫీ చేయండి రా నాయన అంటే లేదు, మీకు అది కావాలి ఇది కావాలని ఒక రాగం. ఎంత ఘోరం ఉన్న చూడు సిచ్యువేషన్ ఇక. కాబట్టి రైతన్నలకు చెప్తున్నాం, దయచేసి ఈ వీడియో ఒక్కసారి మీ సోషల్ మీడియాలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you so much. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయండి.